హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సింగార టీ గార్డెన్కి అయితే వచ్చాము. అసలు భూలోక స్వర్గం ఉన్నట్టుందన్నమాట ప్లేసు. అసలు మీరు చూడండి, మొత్తం మంచుతో కప్పబడిపోయింది. మొత్తం అనక టీ తోటలు, అలానే మొత్తం మంచు అనమాట. అసలు మామూలుగా ఒక్కసారి ఇటు సైడ్ చూడండి, అసలు ఆ ఫాగ్ అనేది అట్ట వెళ్తుందో పైకి. అక్కడైతే ఫోటోషూట్ కూడా దిగుతున్నారు. మనం కూడా అలా డ్రెస్సింగ్ చేసి ఫోటోషూట్ అయితే దిగచ్చు అనమాట. అసలు మామూలుగా లేదు. అసలు ఒక్కసారి వ్యూ అయితే చూడండి. ఒకసారి ఇక్కడ నుంచి అయితే చూడండి, అసలు పైకి వెళ్తుంటే నిజంగా స్వర్గానికి వెళ్తున్నామా అన్నట్టుంది. దారి అయితే ఉందన్నమాట. అసలు మొత్తం గార్డెన్ కానీ, అలానే మొత్తం పైన మంచు కానీ చాలా అంటే చాలా బాగుంది. అలానే వచ్చిన వాళ్ళు ఇటు సైడ్ ఫోటోషూట్స్ అవన్నీ దిగుతున్నారు అనమాట. చాలా బాగుంది. అటు ఒక్కసారి ఇటు చూడండి, మొత్తం మంచుతో కూడిపోయింది. మొత్తం మంచు మొత్తం కవర్ అయిపోయింది అనమాట. చాలా బాగుంది. మా వాళ్ళు షో చూడండి అటు చేస్తున్నారు. మామూలుగా ఫోటోలు దిగట్లేదు ఒక్కరొక్కరు.
అన్న, ఇదొక్కటే అన్న నాకు సాటిస్ఫాక్షన్ ఉంది.
చూడండి ఇక్కడ నుంచి అసలు కింద వ్యూ మొత్తం చూడండి. అసలు మొత్తం ఫాగ్ కానీ కొండలు కానీ అసలు ఆ లొకేషన్ చాలా బాగుంది. మామూలుగా లేదనమాట ఎక్స్పీరియన్స్. నిజంగా ఇంకో లోకంకి వచ్చామన్నట్టుంది. సూపర్ అంటే సూపర్ ఉంది వెదర్ కానీ, అసలు మొత్తం ఫాగ్తో నిండిపోయి చాలా బాగుంది అసలు. మీరు కూడా మే నెలలో మాత్రం ooty వస్తే కంపల్సరీ ఆ టీ గార్డెన్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. అసలు బ్యాక్గ్రౌండ్ వ్యూస్ చూడండి. ఏంటంటే సింగార టీ గార్డెన్ అనమాట. అసలు మామూలు ప్లేస్ కాదు, అసలు కంపల్సరీ విజిట్ చేసిన ప్లేస్. ఫ్యామిలీకి అయితే సూపర్గా ఉండిద్ది. అసలు నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇదై ఇదైతే కవర్ చేసేసాను. మనం నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళి ఇంకా అందమైన వ్యూస్ అయితే కవర్ చేద్దాం, మంచి మంచి ప్లేసెస్. అయితే మనం ల్యాంప్స్ రాక్ వ్యూ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. పైకి అయితే వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ ఉండిద్ది. పైకి వెళ్ళి మంచి వ్యూ పాయింట్ అయితే ఉండిద్దంట. అక్కడికి వెళ్ళేసి వ్యూ పాయింట్ అయితే చూద్దాం ఒకసారి. నుంచి కూడా చూడండి, మనకి క్లౌడ్స్ కానీ మంచు కానీ చాలా బాగుందన్నమాట. మనకి ఎక్కడికి వెళ్తున్నా అలానే టీ గార్డెన్స్ కూడా చాలా ఉన్నాయి దారిలో. మనకి మనం వచ్చిన రోడ్ అయితే ఇదనమాట. మనం ఏంటంటే ఈ స్టెప్స్ అవి ఎక్కేసి మనం పైకి వెళ్ళి వ్యూ పాయింట్కి వెళ్ళి వెళ్ళాలి. ఒక వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ ఉండిద్దంట. పైకి వెళ్తే మంచి వ్యూ పాయింట్ కనబడుద్దంట. పైకి వెళ్ళి మంచి వ్యూ పాయింట్ అయితే చూద్దాం మనం. ఒకసారి ప్లేస్ చూడండి, అసలు అంత అడ్వెంచర్స్ టైప్లో ఉంది. అసలు మొత్తం ఎవరు లేరు అనమాట. మనం లోపలికైతే ట్రెక్కింగ్ చేయాలి కొంత దూరం. ట్రెక్కింగ్ చేసిన తర్వాత వ్యూ పాయింట్ వచ్చింది. అసలు మామూలుగా లేదనమాట.
స్టెప్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి, పైకి అయితే ఎక్కాలి. మొత్తం చాలా నాకైతే అలా మంజుమల్ బాయ్స్ మున్నా గునా కేవ్స్ గుర్తుకొచ్చాయన్నమాట. మొత్తం అడ్వెంచర్స్ చూస్తుంటే అలానే ఉంది. అసలు చూడండి ఎలా ఉందో మీరే. నాకైతే పట్టలేని ఆనందం వచ్చేస్తుంది. కష్టపడి స్టెప్స్ ఎక్కితే ఎక్కాం కానీ మంచి వ్యూ పాయింట్ అదిరిపోయిందంతే.
నాకు కూడా వస్తుంది.
నా లైఫ్లో ఇప్పుడు దాకా చూడలే, మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్.
మంచు కింద ఉంటది, మనం పైన ఉంటాం.
ఒక్కసారి మీరు బ్యాక్గ్రౌండ్లో చూడండి, అసలు మామూలు ఫీల్ కాదు అయితే, పిచ్చి
ఇప్పుడు మీకు జస్ట్ వ్యూ చూపిస్తాను
It's feeling
పడుతుంది.
చూడండి, మామూలుగా ఉండదు,
అమేజింగ్.
కింద నుంచి పడ్డ కష్టం మొత్తం పోయింది, మామూలుగా లేదు.
అరాచకమే. అక్కడ నుంచి ట్రెక్ చేసుకొని వచ్చిన తర్వాత
ఒక్కసారి వ్యూ పాయింట్ చూడండి, అసలు మామూలుగా లేదు. ఇంకా పైకి వెళ్తే ఇంకో వ్యూ పాయింట్ అయితే మనకు కనబడిద్ది. అసలు మామూలుగా లేదు, మొత్తం అల్లాడి చేసింది అయితే.
అది బ్యూటిఫుల్.
మనకి కింద నుంచి చూడండి, అసలు మొత్తం ఫాగ్ అయింది, పైకి వచ్చేస్తుంది. అటు సైడ్ రోడ్స్ అవి కూడా ఉన్నాయి, మామూలుగా లేదు అసలు.
వాడు అదృష్టవంతుడు.
అమ్మ ఇంత పైన కొండ కూడా వాళ్ళు కొనుక్కొని
మంచుతో కవర్ అయిపోయింది మొత్తం. ట్రీస్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అక్కడ నుంచి ఒక వ్యూ పాయింట్ ఉంది, పైన ఇంకొక వ్యూ పాయింట్ ఉంది అనమాట. కింద కన్నా కూడా పైన బాగుంది వ్యూ పాయింట్, అసలు మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్. అసలు మొత్తం పాల సముద్రంలో ఉన్నట్టుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇంకొక వ్యూ పాయింట్, పైకి వెళ్ళేసి మనం ఇంకొక వ్యూ పాయింట్ దగ్గర నుంచి చూడొచ్చు, బాగుంది. ఇంకా స్టెప్స్ దిగేసి మళ్ళీ కిందకి వెళ్ళాలన్నమాట.
మా తాతయ్య చచ్చి అప్పుడు ఎప్పుడో పెట్టుంటాడు.